గత కొన్ని సంవత్సరాలుగా ఇండస్ట్రీలో సెటిల్ అవ్వని హీరో ఎవరన్నా ఉన్నారంటే అతను నితిన్ మాత్రమే. భీష్మతో హిట్ అందుకున్న నితిన్ ఆ తర్వాత అన్ని డిజాస్టర్లే చూశాడు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే తమ్ముడు సినిమా ప్రమోషన్స్లో మాట్లాడుతూ ఇన్నాళ్ళు కథల ఎంపికలో పొరపాట్లు చేశానని, ఇకపై ప్రేక్షకులు మెచ్చేలా సినిమాలు చేస్తానని చెప్పాడు నితిన్. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని కసిగా ఉన్నాడు హీరో నితిన్. అయితే ఈ నేపథ్యంలో విక్రమ్ కే కుమార్ డైరెక్షన్లో నితిన్ సినిమా చేసేందుకు ఓకే చెప్పారట. గతంలో వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన Ishq cinema blockbuster hit అందుకుంది. సో తనకు హిట్ ఇచ్చిన డైరెక్టర్నే మళ్ళీ నమ్ముకున్నాడు నితిన్. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా పూజా హెగ్డేని తీసుకోవాలని మేకర్స్ అనుకుంటున్నారట. ఇక పూజా హెగ్డే విషయానికి వస్తే భాషతో సంబంధం లేకుండా వరుస ఫ్లాప్స్ని అందుకుంటుంది. నితిన్ పరిస్థితి కూడా దాదాపుగా అలానే ఉంది. మరి వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేస్తే వీళ్ళ జోడీ సెట్ అవుతుందా లేదా అన్నది మరో ప్రశ్న. ఎందుకంటే ఆ సినిమాలో నితిన్కు జోడీగా సమంత నటించింది. నితిన్ సరసన సమంత సెట్ అవ్వలేదని చాలామంది ఫ్యాన్స్ అప్పట్లో అభిప్రాయపడ్డారు. మరి నిజంగానే పూజా హెగ్డేని ఈ సినిమాలో తీసుకుంటే ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.